హాయ్ అండి, welcome to my channel Mom's కిచెన్కి స్వాగతం అండి. ఈరోజు మనం వంకాయ ముల్లంగి టమాటా కర్రీ చేద్దామండి. ఎలా తయారు చేశానో మీరు కూడా ఇలా తయారు చేయండి, చాలా బాగా వచ్చింది, టేస్ట్గా ఉంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేస్తే మీకు కూడా ఫ్యామిలీకి కూడా నచ్చుతుంది, హెల్తీ కూడా ఉండి చేసుకుంటే తయారు చేస్తే. ఫస్ట్ అయితే ప్యాన్ తీసుకోవాలి, ఆయిల్ వేసుకొని దాంట్లో జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేగిన తర్వాత మంచిగా ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఈ రెండు బాగా ఫ్రై అయిన తర్వాత ఈ రాడిష్ అనేది ఉంటుంది కదా, ముల్లంగి కట్ చేసుకొని అది కూడా వేసుకొని ఫ్రై చేయాలండి. అది బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత మనమైతే హాఫ్ కేజీ వంకాయ తీసుకున్నామండి. అదైతే కట్ చేసుకొని ఆ వంకాయ కూడా అందులో వేసుకోవాలండి. అది వేసిన తర్వాత చక్కగా ఫ్రై అవ్వాలండి. వంకాయ కూడా వేసుకున్న తర్వాత అప్పుడైతే ఉప్పు అండి, తర్వాత పసుపు కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత మూత పెట్టి మగ్గించాలండి. అది సాఫ్ట్గా అవుతుంది ముక్కలు. అప్పుడేమో మనము మీరు అనుకోవచ్చు ఎప్పుడు చూడు అక్క ఏంటి ఇలాంటి కర్రీస్ వండుతుంది అనుకోవచ్చు. ఇవి చాలా హెల్త్కి మంచిదండి. అందు గురించి నేను ఎక్కువ వెజిటేబుల్స్ వండడానికి ట్రై చేస్తుంటాను. మీరు కూడా వీలైతే అదే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా మంచిదండి అది. వెజిటేబుల్స్ ఆకుకూరలు అన్నీ తినడం ఇలాగే డాక్టర్స్ చెప్తుంటారు కదా, మనం కూడా అలాగా పాటిస్తే మన హెల్త్ కూడా బాగుంటుందండి. అందుకే మా ఫ్యామిలీ వాళ్ళు ఎక్కువ ఇలాంటి వెజిటేబుల్స్కే నచ్చుతారు. అందు గురించి ఎక్కువ వెజిటేబుల్స్ వండుతుంటానండి. మీరు కూడా వీలైతే ట్రై చేయండి ఇలా. వంకాయ రాడిష్ టమాటా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వంకాయ మగ్గిందండి. ఇప్పుడైతే నేను ఒక రెండు టమాటోస్ తీసుకున్నాను. చక్కగా వాష్ చేసుకొని అది చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకొని అది వంకాయ ఈ యొక్క ముల్లంగి ఉంది కదండి, రాడిష్, ఇది కూడాను మంచిగా సాఫ్ట్ అయిన తర్వాత వంకాయ తొందరగా ఫాస్ట్గా అది కుక్ అవుతుంది కనుక అది సగం కుక్ అయ్యేటప్పుడు ఈ టమాటాస్ అయితే కట్ చేసి వేసుకోవాలండి. అవి ఒక టూ టమాటోస్ సరిపోతుంది ఆ కర్రీకి, నేను చేసిన కర్రీకి. మీరు కూడా చూసుకొని వేసుకోండి. ఇది ఎక్కువ అయ్యిందనుకోండి పుల్లగా అయిపోద్ది కూర. అలా ట్రై చేస్తే బాగుంటుంది. నేను చేసినట్లు బాగానే వచ్చింది. ఇంకా తప్పదు కదండి, తినాలి. అంటే నేను అలా అన్నానని కాదు, తప్పదని. ఎందుకంటే మనం అప్పుడప్పుడు ఇలాంటి ఫుడ్ కూడా తింటే మన హెల్తీగా ఉంటుంది కదా బాడీ, అందు గురించి అలా అంటున్నాను. కర్రీస్ తర్వాత సాంబార్లో కూడా వేస్తాం కదండి, మీకు ఆల్రెడీ తెలిసి ఇదేంటో ఈ కర్రీ. మేమైతే అన్ని కర్రీస్లో మిక్స్ చేసుకుంటాము. అన్నీ అంటే కొన్నిట్లో వేసుకుంటాము. దేనికి వేయాలో దానికి వేయాలి. ఇలాంటి రాడిష్ అండి బాగుంటుంది. కొంతమంది పచ్చి కూడా తింటారండి, సలాడ్స్లా చేసుకొని తయారు చేసుకొని తింటుంటారు, మంచిది. నేను చిన్నప్పుడు అయితే మా అమ్మ వాళ్ళ ఊర్లోని వాళ్ళు డైరెక్ట్గా తినేస్తే ఏంటి ఇంత కారంగా ఉంటుంది పచ్చి తింటే.
కానీ వాళ్ళు మరి అలా తినేవాళ్ళు, అందుకే కదా ఆరోగ్యంగా ఉన్నారు. అయితే ఇప్పుడు టమాటా వేసిన తర్వాత మగ్గిన తర్వాత మనం దాంట్లో రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలండి. కారం పొడి దానికి ఎంత సరిపోతుందో చూసుకొని కారం వేసుకొని కలిపేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా కుక్ అవ్వాలండి, సాఫ్ట్ అవ్వాలి. అయిన తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసిన తర్వాత చక్కగా అది మా ఉడకాలండి. మంచిగా ఉడికిన తర్వాత మనం అందులోని ఇప్పుడైతే నేను గరం మసాలా వేసాను, అది కూడాను చూడండి అట్లా. కానీ కూర అయితే చాలా బాగా వచ్చింది, చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా వీలైతే ట్రై చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ చేయండి. Thank you. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నాకు కామెంట్స్ రూపంగా తెలియజేయండి. Thank you అండి.